సత్యసాయి జిల్లా కదిరి నల్ల చెరువులో ఎర్రచందనం స్వాధీనం. పదమూడు ఎర్రచందనం దుంగల స్వాధీనం. సత్యసాయి జిల్లా కదిరి నల్లచెరువు మండలం పెద్ద ఎల్లంపల్లి వద్ద వాహనాలను తనిఖీ చేస్తుండగా కారులో పదమూడు ఎర్రచందనం దుంగల లభ్యం. పరారీలో నిందితులు. ఎర్రచందనం దుంగల విలువ రెండు లక్షల యాభై వేల రూపాయలు. కేసు నమోదు చేసుకుని ఎర్రచందనం దుంగల స్వాధీనం చేసుకున్నామని తెలిపిన కదిరి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ గుర్రప్ప. శ్రీ సత్యసాయి జిల్లా నల్లచెరువు మండలం పెద్ద ఎల్లంపల్లి వద్ద అటవీ శాఖ అధికారులు వాహనాలను తనిఖీ చేస్తుండగా రెండు లక్షల యాభై వేలు విలువ చేసే పదమూడు ఎర్రచందనం దుంగల స్వాధీనం చేసుకున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా డిఎఫ్ఓ ఆదేశాల మేరకు నల్లచెరువు మండలం పెద్ద ఎల్లంపల్లి వద్ద రహదారిపై వాహనాలు ఆపి తనిఖీ చేస్తుండగా ఎర్రచందనం దుంగలు తరలిస్తూ కనిపించారు. వెంటనే పట్టుకునేందుకు ప్రయత్నించగా ఇద్దరు నిందితులు పరారయ్యారని కేసు నమోదు చేసుకుని ఎర్రచందనం దుంగలు స్వాధీనం చేసుకున్నామని కదిరి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ గుర్రప్ప తెలిపారు.
శ్రీ సత్యసాయి జిల్లా అటవీ శాఖ అధికారి రవీంద్రనాథ్ రెడ్డి సారు ఆదేశాల మేరకు మా కదిరి రేంజ్ ఆఫీసులో పనిచేసేటటువంటి మా బీట్ ఆఫీసర్లు నిన్న రాత్రి తనిఖీ నిమిత్తము మొలకల చెరువు రూట్లో వెళ్ళగా, మొలకల చెరువు రూట్లో నుంచి మన నల్ల చెరువు పెద్ద ఎల్లంపల్లె దగ్గర చెక్ చేస్తుండగా బండి ఒక బండి ఆపి వెళ్ళిపోవడం జరిగింది.
ఎక్కడి నుండి ఎక్కడికి తరలిస్తున్నారు పూర్తి వివరాలను సేకరిస్తున్నామని, వాహనాన్ని గుర్తిస్తున్నామని అధికారులు తెలిపారు.
అది ఆ బండి దగ్గరికి పోయి చూడగా అది లాక్ చేయబడింది. ఆ లాక్ను తీసి మా డ్రైవర్ సాయంతో చూడగా లోపల పదమూడు ఎర్రచందనం చెప్పుడు చేసిన దుంగలు కనిపించినవి. అవి మా సిబ్బంది ఆఫీస్కి తీసుకురావడం జరిగింది.